సిరులు కురిపించే సింగరేణి కార్మికులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దసరా పండుగను ముందే తీసుకొచ్చింది. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా సింగరేణి కార్మికులకు భారీగా బోనస్ ఇచ్చి ఖుషీ చేసింది. గత ఏడాది లాభాల్లో ముప్పై మూడు శాతం పంచిన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది ఒక్క శాతం పెంచి మొత్తం ముప్పై నాలుగు శాతం లాభాలను కార్మికులకు వాటాలుగా పంచింది. మొత్తం ఎనిమిది వందల పది కోట్లను కార్మికులకు కేటాయించింది. ఎనిమిది వందల పది కోట్లను కార్మికులకు పంచగా ఒక్కో కార్మికుడికి లక్ష ఐదు వేల ఆరు వందల పది రూపాయలు దసరా బోనస్గా లభించింది. ఇక కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఏడాది ఒక్కో కార్మికుడికి తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికుల పాత్ర ఎంతో గొప్పదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసించారు. స్వరాష్ట్రం కోసం కార్మికులు అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. వాళ్ల కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుందన్నారు.
సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఈ సందర్భంగా పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఒక లక్ష, నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ప్రతి కార్మిక సోదరుడి కుటుంబాలకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది కోట్లు ఆరు వందల పది రూపాయలు ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ప్రతి కార్మికుడికి దీని ద్వారా పంపిణీ జరగబోతా ఉంది. ఇకపోతే ముప్పై వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. సింగరేణి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళకి లాభాల్లో వాటా పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా ఒక ఆలోచన చేసింది. కార్మిక సోదరులు కాంట్రాక్ట్ లేబర్ అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం ఈ లాభాల్లో పండుగ సందర్భంగా చేయాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా ప్రాఫిట్ షేర్ని దాదాపు ప్రతి ఎంప్లాయీకి ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తాం.
సింగరేణి కార్మికులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా దసరా శుభాకాంక్ష. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో సింగరేణి కార్మికుల యొక్క త్యాగము, వారి శ్రమ చరిత్ర ఎప్పటికీ మరవదు. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో రాష్ట్ర ఏర్పాటు ఆలస్యం అవుతుంది అని చర్చలు జరుగుతున్న సందర్భంలో బొగ్గు ఉత్పత్తి మొత్తాన్ని స్తంభింపజేసి ఆనాటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో సింగరేణి కార్మికులు ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించిండ్రు. దాన్ని మా ప్రభుత్వం, మా పార్టీ ఎప్పుడూ వారి యొక్క భాగస్వామ్యాన్ని గుర్తిస్తూనే ఉంటుంది. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న సింగరేణి బొగ్గు గనులు ఈ దేశానికి, జాతికే వెలుగులను అందిస్తున్నాయి. ఈ దేశంలో వెలుగులు విరజల్లుతున్నాయి అని అంటే సింగరేణి కార్మికుల యొక్క శ్రమ, మీరు ఉత్పత్తి చేసిన బొగ్గు ఈనాడు దేశానికి వెలుగులు ఇవ్వడమే కాదు, ఈనాడు పరిశ్రమలను నడిపించి ఆ పరిశ్రమలను లాభసాటి బాటలో నడిపించడంలో కూడా సింగరేణి కార్మికులు ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నారు.
గత సంవత్సరం దసరా సందర్భంగా కార్మికులకు బోనస్గా ఒక లక్ష తొంభై వేల రూపాయలు అందగా ఈ ఏడాది అదనంగా మరో ఐదు వేల ఆరు వందల పది రూపాయలు దక్కాయి. ఈసారి లాభాలు పెరగటంతో ముప్పై ఐదు శాతం బోనస్ ఇవ్వాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేయగా ముప్పై నాలుగు శాతం ఇచ్చి వారిని సంతృప్తిపరిచారు.